ఆయన మార్క్ ఉందా? బాబు గారి మార్క్ ఉందా?
లోకేష్ సూచనల మేరకు బాబు గారి మార్క్ అనుకుంటున్నాం. బాబు పార్టీని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలనుకుంటాడు కానీ చెడగొట్టుకోవాలనుకోరు కదా.
హ్మ్. హ్మ్.
అందులో లోకేష్ చెప్పొచ్చినటువంటి మాటకి ఆయన కూడా ఆనాడు హామీ ఇచ్చారు కదా, యువగళ ముగింపు సభ జరిగినప్పుడు ఉత్తరాంధ్రలో జరిగింది కదా, ఆ రోజు చెప్పారు కదా, యువతకేనమ్మా ప్రాధాన్యం ఉంటుంది దఫా అన్నటువంటిది, భవిష్యత్తు మీదే తీసుకొచ్చే బాధ్యత నాది, ఒకటి ఉద్యోగోపాధి అవకాశాలే కాకుండా రాజకీయంగా కూడా నేను తగినటువంటి అవకాశాలు కల్పిస్తానని చెప్పారు కదా, అదే కనబడుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే లోకేష్ది ఏ హామీ అయితే ఇచ్చారో చంద్రబాబు అది ఆచరణలో పెట్టారు.
హ్మ్. హుహు. హ్మ్. అంటే లోకేష్ శకం మొదలు కాబోతుందని ఏమైనా సంకేతమా? ఈ కూర్పు చూస్తా ఉంటే.
ఖచ్చితంగా, నో డౌట్. ఎందుకంటే వీళ్ళు మంత్రివర్గంలో కూడా మూడో వ్యక్తి కిందనే తీసుకొచ్చారు కదా.
హ్మ్. అవును.
ఫస్ట్ ప్రయారిటీ చంద్రబాబు గారు, రెండు పవన్, మూడు లోకేష్.
అవును. పవను. పవను. హ్మ్. హ్మ్.
తద్వారా ప్రయారిటీ మా తర్వాత వారసుడు, ప్రభుత్వ పార్టీ వారసుడు, ప్రభుత్వ వారసుడు, ఆయన ఫార్ములాని అమలు చేస్తున్నాం అన్నటువంటిది మంత్రివర్గ కూర్పులో ఉంది, అది స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైము 2.5 ఏళ్ళని ముందే ప్రకటించేశారు. ఇప్పుడు అలాంటి ప్రకటన అయితే ఏమీ చేయలేదు. ఇది కంప్లీట్‌గా 5 ఏళ్ళు ఉండే క్యాబినెట్ అని అనుకోవాలా? దీంట్లో కన్నా మార్పులు చేసే ఆలోచన ఉంటదా?
అంతే, ఇంకేమైనా ఉండుంటే ముందే చెప్పుండేవాళ్ళు కదా మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్. ఎందుకంటే అప్పుడు కూడా ఎక్కువ మంది 151 అప్పుడు. ఇప్పుడు మొత్తం కూటమి చూసుకుంటే 164 అలా ఆ లెక్క చూసుకున్నా మళ్ళీ ఇంకా అవకాశాలేమన్నా వచ్చే ఛాన్స్ ఉంటదా అని?
ఇది ముందు చెప్పిన దగ్గర నుంచి అసంతృప్తి వచ్చింది.
హ్మ్.
వచ్చిన వాళ్ళకేమో దిగిపోతామని భయం, చెప్పని వాళ్ళకేమో తర్వాత భయం, అంటే పోయింది అనేటువంటి బాధ.
హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకేమో మళ్ళీ